నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమస్కారం, నేను sivajirao tallapragada, tallapragada astro channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం జనవరి నాలుగో తారీఖు నుండి జనవరి పద్నాలుగు వరకు రవి బుధుడు ధనుసు రాశిలో సంచరిస్తారు. అంటే బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. సో ఈ రవి బుధుల కలయిక ధనుసు రాశిలో పన్నెండు రాశుల వారికి ఎట్లాంటి ఫలితాలు ఇస్తుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఎవరు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే ఎవరికి విశేషమైన శుభదాయకంగా ఉంటుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో నా ఛానల్లో మెంబర్షిప్ తీసుకోవాలనుకున్న వారు వీడియో సబ్స్క్రైబ్ బాక్స్ పక్కన జాయిన్ బటన్ క్లిక్ చేయడం ద్వారా కానీ, లేకపోతే డిస్క్రిప్షన్లో ఉన్న జాయిన్ లింక్ ద్వారా కానీ మెంబర్గా జాయిన్ అవ్వచ్చు. మెంబర్గా జాయిన్ అయినందువల్ల చాలా ఫ్యాబులస్ బెనిఫిట్స్ ఉంటాయి, విశేషమైన అడ్వాంటేజెస్ ఉంటాయి. నమస్కారం, tallapragada astro channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను sivajirao tallapragada. So tallapragada astro channel ప్రేక్షకులందరికీ మెరుగైన సేవలు అతి తక్కువ ధరలకే, అంటే ఆస్ట్రో సేవలు, predictions కానీ పూజలు కానీ అతి తక్కువ ధరలకే అందించే అందించే ఉద్దేశంతో మెంబర్షిప్ ప్రోగ్రామ్ జాయిన్ ప్రారంభించడం జరిగింది. సో ఇందులో మెంబర్షిప్ ప్రోగ్రాంలో రెండు లెవెల్స్ ఉంటాయి, prime member level, exclusive member level. So మీ లెవెల్ బట్టి మీకు పర్సనల్ ఇంట్రెస్ట్తో అతి తక్కువ ధరలకే మీకు predictions కానీ, లేదా పూ నిత్య పూజ కానీ, లేదా స్పెషల్ పూజలు కానీ అతి తక్కువ ధరలకి డిస్కౌంట్తో చాలా కేర్ తీసుకుని మీకు అందించడం జరుగుతుంది. సో తీస్ మెంబర్షిప్ తీసుకోవటం వల్ల ఎక్స్క్లూజివ్గా మీకు ఎనీ టైం కాల్ చేసే ఫెసిలిటీ ఉంటుంది. తర్వాత మీరు అపాయింట్మెంట్స్ ఈజీగా బుక్ చేసుకోవచ్చు. సో ఇట్లా మెంబర్షిప్ ఈ మెంబర్షిప్ తీసుకోవటం వల్ల మీకు ఇంకా విశేషంగా అతి తక్కువ ధరలకి, ఎక్కడా లేని అతి తక్కువ ధరలకి మీకు predictions కానీ లేదా పూజలు కానీ అందించడం జరుగుతుంది. సో ప్రేక్షకులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో మీరు మెంబర్గా జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్, జాయిన్ లింక్ యూజ్ చేసి జాయిన్ అవ్వచ్చు, లేదా వీడియోలో కనిపించే జాయిన్ బటన్ క్లిక్ చేయడం ద్వారా జాయిన్ అవ్వచ్చు, లేదా ఛానల్ ఛానల్ visit చేసేవారు ఛానల్లో ఉన్న జాయిన్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మీరు మెంబర్గా జాయిన్ అవ్వచ్చు. ఈ అవకాశం తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోండి. శుభమస్తు. సో ముందుగా మేషరాశి వారి విషయం తీసుకుంటే మేషరాశి వారికి మూడు ఆరు స్థానాల అధిపతి బుధుడు, తర్వాత పంచమాధిపతి రవి. ఇక్కడ భాగ్యస్థానం తొమ్మిదవ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. spritual గా చాలా చాలా హై లెవెల్కి ఎదుగుతారు. కమ్యూనికేషన్ అద్భుతంగా ఉంటుంది. సంతానం యొక్క సెటిల్మెంట్ చాలా బాగుంటుంది. ఇంకా మీ ప్లానింగ్కి తగ్గట్టు ప్రతి మీ కమ్యూనికేషన్ మార్చుకోవటం వల్ల ప్రతి ఒక్క విషయంలోనూ చాలా హెవీ సక్సెస్ చూస్తారు. ఇక్కడ వచ్చే కలిసి వచ్చే అవకాశాలు లాంగ్ రన్లో విశేషంగా మీకు చాలా చాలా లాభపడే విధంగా ఉంటాయి. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. ఇంకా పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ పదవి కానీ సాధించడానికి మంచి అవకాశం లభిస్తుంది. తర్వాత సోదరి సోదరులతోనూ ఇరుగు పొరుగు వారితోనూ తోటి సహోద్యోగులతోనూ విశేషంగా సత్సంబంధాలు ఏర్పడతాయి. బాడీ లాంగ్వేజ్ ఇంప్రూవ్ అవుతుంది. ఆరోగ్యం విశేషంగా కుదుటపడుతుంది. తర్వాత ప్రతి ఒక్కరిని మెప్పించి మీ ఒక పనిని ఏదైనా పని సాధించడానికి ఒకటికి నాలుగు సార్లు ట్రై చేసి అందరినీ మెప్పించి మీ సక్సెస్ సాధిస్తారు. నెక్స్ట్ వృషభ రాశి. సో వృషభ రాశి వారికి రెండు ఐదు స్థానాల అధిపతి బుధుడు, తర్వాత నాలుగవ స్థానాధిపతి రవి. సో ఇక్కడ అష్టమ స్థానంలో వస్తున్నారు. సో ఇదంత మంచి ట్రాన్సిట్ కాదు యాక్చువల్గా. సో రవి బుధుల కలయిక రాజయోగం ఇస్తున్నప్పటికీ అష్టమ స్థానంలో ఏర్పడటం వల్ల కొద్దిగా లేటుగా ఫలితాలు వస్తాయి. అయితే మీ మానసిక స్థితి కానీ లేకపోతే మీ ఆలోచనలు కానీ చాలా అంటే కొద్దిగా రాంగ్ నిర్ణయాలు తీసుకోవటం, తర్వాత ఆకస్మికంగా ఏదో ఒకటి అనాలోచితంగా చర్యలు చేయటం, తర్వాత ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో కొద్దిగా అనాలోచితంగా ఇన్వెస్ట్ చేయటం, సఫిషియంట్ అంటే డేటా అనాలిసిస్ లేకుండా ఇన్వెస్ట్ చేయటం, దీని మూలంగా అకస్మా అకస్మాత్తుగా లాభాలు వచ్చే లాభాలు తల్లకిందులయ్యే ప్రమాదం ఉంది, నష్టాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా స్థిరాస్తుల వ్యవహారంలో జాగ్రత్తగా ఉండాలి. సంతానం కొద్దిగా మాట వినటం లేదా వారు గాడి తప్పటం జరుగుతుంది, వారితో సంయమనంతో వ్యవహరించాలి. తర్వాత నిర్ణయాలన్నీ ఆచితూచి అంటే నిర్ణయాలు వాయిదా వేయటం మంచిది. రవి బుధుల కలయిక అంటే జనవరి పద్నాలుగు వరకు ఇంపార్టెంట్ నిర్ణయాలు వాయిదా వేయటం మంచిది. ఇంకా క్రియేటివిటీ తగ్గుతుంది, కుటుంబంలో ఐకమత్యం తగ్గుతుంది. సో ఇక్కడ రవి బుధులకు సంబంధించి రవికి ఆదిత్య హృదయ పారాయణ చేయటం, తర్వాత బుధునికి సంబంధించి నారాయణ స్తోత్రం చేయటం, తర్వాత ఆదివారం నాడు శివాలయంలో, సోమవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ శివాలయంలో రుద్రాభిషేకం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు ఏదైనా ఫైనాన్షియల్ కానీ పర్సనల్ కానీ ప్రతి ఒక్క నిర్ణయం జనవరి పద్నాలుగు తర్వాత తీసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ మిథున రాశి. సో మిథున రాశికి లగ్నాధిపతి బుధుడు సప్తమ స్థానంలోకి వస్తున్నాడు. తృతీయాధిపతి రవి సప్తమ స్థానంలోకి వస్తున్నాడు. సప్తమ స్థానంలో రవి బుధుల కలయిక వల్ల నూతన వ్యాపార అవకాశాలు లభిస్తాయి. కొత్త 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 ఐడియాలు, అంటే వ్యాపారంలో మీకు ఇన్నోవేటివ్గా కొత్త ఐడియాలతో నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకుని దాని మీద హోంవర్క్ చేస్తారు. తర్వాత కొద్దిగా భార్య వ్యాపార భాగస్వాముల దగ్గర నుంచి కానీ లేకపోతే భార్య లేదా భర్త తరఫు నుంచి కానీ విమర్శలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. అంటే లగ్నాధిపతి లగ్నాన్ని చూస్తున్నప్పటికీ ఇక్కడ సప్తమ స్థానం అనేసరికి బయట ప్రజలందరూ అంటే అవుట్ సైడ్ వరల్డ్ అనమాట. అవుట్ సైడ్ వరల్డ్లో రవి బుధులు ఉండటం వల్ల మీ వ్యక్తిత్వంలో ఉన్న లోపాలను కొంచెం ప్రజలు ఎత్తి చూపే అవకాశం ఉంటుంది. సో దీనికి విమర్శలను జాగ్రత్తగా స్వీకరించి మిమ్మల్ని మీరు మార్చుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే రవి బుధులు ఇద్దరు సప్తమ స్థానంలో వైవాహిక జీవితానికి సంబంధించి అంత మంచి ఫలితాలు ఇయ్యరు. కొద్దిగా భార్య పార్ట్నర్ వల్ల కొద్దిగా హ్యూమిలేట్ అవటం కానీ, లేకపోతే విమర్శలు ఎదుర్కోవటం కానీ, లేదా షార్ప్ రియాక్షన్స్ వల్ల, తర్వాత ఎక్కువ అన్నెసరీ ఓవర్ అనాలిసిస్, తర్వాత నాగింగ్, ఇట్లాంటి విషయాల వల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. వ్యాపార భాగస్వామ్యంలో కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించి ఇంపార్టెంట్ నిర్ణయాలు కానీ లేకపోతే ఇంపార్టెంట్ విషయాలు కానీ మంచిగా డిస్కస్ చేసుకుని చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే కమ్యూనికేషన్ జాగ్రత్తగా పెట్టుకోవటం, తర్వాత స్థిరాస్తి వ్యవహారాల్లో కూడా కొద్దిగా జాగ్రత్త పాటించటం వల్ల మంచి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ విద్యార్థులకి జ్ఞాపక శక్తి బాగుంటుంది, స్థిరాస్తి వ్యవహారాలు కలిసి వస్తాయి, బంధువుల రీత్యా మంచి తోడ్పాటు ఉంటుంది, కానీ విమర్శలు ఎక్కువ ఉంటాయి. ఇక తల్లితో సత్సంబంధాలు ఉంటాయి. సో ఇక్కడ మెయిన్గా వైవాహిక జీవితంలో ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా కూర్చొని మాట్లాడుకుని డిస్కస్ చేసుకుని రిజాల్వ్ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అట్లాగే వ్యాపార భాగస్వాముల్లో కూడా ఎంత మంచిగా డిస్కస్ చేసుకుని మంచిగా చేసుకుంటే సంబంధాలు మంచిగా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ కర్కాటక రాశి. సో కర్కాటక రాశి వారికి రెండవ స్థానాధిపతి రవి ఆరవ స్థానంలో ఉన్నాడు. తర్వాత బుధుడు కూడా మూడు ఆరు స్థానాల అధిపతి, మూడు పన్నెండు స్థానాల అధిపతి ఆరవ స్థానంలోకి రావటం వల్ల కొద్దిగా మాట తీరు చాలా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. క్యాజువల్గా మాట్లాడే మాటలకైనా పెడద్దాలు తీసుకుంటారు అవతల వాళ్ళు. తర్వాత మీ కమ్యూనికేషన్ కూడా కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవహార శైలి అవతల వారు అంటే కొద్దిగా కోరి గొడవలు తెచ్చుకునే విషయం విధంగా ఉంటుంది. అంటే మీరు క్యాజువల్గా మాట్లాడినా కానీ, వ్యవహారం మామూలుగా చేస్తున్నా కానీ అవతల వారు అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండి పద్ జనవరి పద్నాలుగు వరకు సంయమనంతో చాలా జాగ్రత్తగా మాట తీరు పెట్టుకోవటం, మీ కమ్యూనికేషన్ స్ట్రైట్ అంటే టు the point ఉండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అయితే పన్నెండవ స్థానాధిపతి ఆరో స్థానంలో విపరీత రాజయోగం కూడా ఇస్తాడు. ఆకస్మికంగా అవకాశాలు కూడా కలిసి వస్తాయి. శత్రుజయం కలుగుతుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. అయితే కుటుంబంలో ఐకమత్యం కోసం ట్రై చేయాలి. సోదరి సోదరులతో సత్సంబంధాలు పెట్టుకోవటానికి ట్రై చేయాలి. ఇంకా కంఫర్ట్ జోన్ నుంచి బయటికి వచ్చి పనిచేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే నాకు ఇదే బాగుంది, ఇట్లాగే కంటిన్యూ అవ్వాలని ఆలోచించకుండా బయట ప్రపంచ అవుట్ సైడ్ వరల్డ్లో ఏం జరుగుతుందో చూసి జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని అనాలైజ్ చేసి మంచి నిర్ణయం తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ సింహరాశి. సింహరాశి వారికి రెండు పదకొండు స్థానాల అధిపతి బుధుడు పంచమ స్థానంలోకి వచ్చాడు. విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. లగ్నాధిపతి రవి పంచమ స్థానంలో ఉన్నాడు. సో సింహరాశి వారికి జీవితంలో ఎదగటానికి అత్యద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత ఒక గురువు డైరెక్షన్ వల్ల కానీ, మఠాధిపతులతో సంబంధం వల్ల కానీ, లేకపోతే ఏదైనా మంచి కోచ్ వల్ల కానీ మంచి ఫలితాలు పొందుతారు. తర్వాత సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఇంకా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత అంటే క్విక్గా నిర్ణయాలు తీసుకుని క్విక్గా అమలు చేయాలనుకుంటారు. ఇది కొద్దిగా జాగ్రత్తగా పెట్టుకొని, అంటే కొద్దిగా నెమ్మదిగా ఆలోచించి నిర్ణయాలు, అంటే మీకు వచ్చిన ఆలోచనలన్నీ ఒక చోట రాసుకుని దాన్ని నెమ్మదిగా అనలైజ్ చేసి తర్వాత డెసిషన్ తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అయితే విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. స్నేహితుల వల్ల మంచి జరుగుతుంది. ఇంకా మీ ప్లానింగ్కి తగ్గట్టు కోరికలన్నీ నెరవేరుతాయి. అనేక ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. తర్వాత కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. నెక్స్ట్ కన్యారాశి. సో కన్యారాశి వారికి లగ్నాధిపతి బుధుడు, పన్నెండవ స్థానాధిపతి రవి చతుర్థ స్థానంలోకి రావటం వల్ల విదేశాలు వెళ్ళాలన్న మీ కోరిక నెరవేరుతుంది. విదేశాల్లో ప్రాపర్టీస్ కొనటం కానీ, విదేశాల్లో ఏ రకమైన అంటే విద్య కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ ఏదైనా సరే చాలా వరకు అద్భుతంగా కలిసి వస్తాయి. సో ఇంకా విదేశాల్లో సెటిల్ అవ్వాలనుకున్న వారికి ఇమ్మిగ్రేషన్ కానీ, లేకపోతే స్పాన్సర్షిప్ కానీ ఇవన్నీ చాలా ఈజీగా వస్తాయి. అయితే ఇక్కడ పన్నెండవ స్థానాధిపతి రవితో బుధుడు చతుర్థాధిపతి దశమాధిపతి లగ్నాధిపతి దశమాధిపతి కలవటం వల్ల కొద్దిగా డిఫరెంట్ టైం జోన్స్లో పనిచేయాల్సిన అవకాశం అవసరం వస్తుంది. తర్వాత లేట్ నైట్ పనిచేయాల్సిన అవసరం వస్తే వస్తుంది. సో కొద్దిగా ఆరోగ్యం జాగ్రత్తగా పెట్టుకుని ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా జాగ్రత్తగా వర్క్ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. రవికి సంబంధించిన పరిహారం అంటే ఇక్కడ ఇద్దరు దశమ స్థానాన్ని చూస్తుండటం వల్ల వృత్తి ఉద్యోగాలకి తర్వాత డొమెస్టిక్ లైఫ్కి బ్యాలెన్స్, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. పద్నాలుగు వరకు కొద్దిగా ఎక్కువ స్ట్రెచ్ చేసి పనిచేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. సో దీని దీన్ని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి పదకొండవ స్థానాధిపతి రవి, తర్వాత భాగ్యాధిపతి పన్నెండవ స్థానాధిపతి బుధుడు ఇక్కడ మూడవ స్థానంలో కలిసి భాగ్యస్థానాన్ని చూస్తుండటం వల్ల విదేశాల్లో వెళ్ళాలన్న కోరిక నెరవేరుతుంది. మంచి గురువు లభిస్తాడు. తర్వాత ఒక మంచి డైరెక్షన్ లభిస్తుంది జీవితానికి. నిత్యం ధనలాభం ఉంటుంది. తర్వాత కమ్యూనికేషన్ అద్భుతంగా ఉంటుంది. ఇంకా ధైర్యం, సంపద, మంచి అధికారం రావటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఇంకా విదేశీ ప్రయాణాలు కానీ చిన్న ప్రయాణాలు కానీ ఇవన్నీ చాలా వరకు అనుకూలిస్తాయి. సోదరి సోదరుల వల్ల అంటే జ్యేష్ఠ సోదరి సోదరులు కానీ కనిష్ట సోదరి సోదరులు కానీ వీరి వల్ల మంచి అవకాశం కల్ అంటే మంచి ర్యాపో ఏర్పడుతుంది. వారి వల్ల మీకు ఒక మంచి డైరెక్షన్ లభిస్తుంది, తోడ్పాటు లభిస్తుంది, వారితో సంబంధాలు మెరుగవుతాయి. మీ కమ్యూనికేషన్ అద్భుతంగా ఉంటుంది. తర్వాత కమ్యూనికేషన్లో ఈగో తగ్గించుకోవాలి. అంటే మీరు అంటే కమాండింగ్గా కాకుండా కన్విన్సింగ్గా మాట్లాడటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఒక మంచి ట్రాన్సిట్ జాగ్రత్తగా వినియోగించుకోవటం వల్ల చాలా లక్కీ ఫలితాలు పొందుతారు. నెక్స్ట్ వృశ్చిక రాశి. సో వృశ్చిక రాశి వారికి ఎనిమిది పదకొండు స్థానాల అధిపతి బుధుడు, తర్వాత దశమాధిపతి రవి రెండవ స్థానంలోకి రావటం వల్ల నూతన వ్యాపార అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగం ద్వారా వృత్తి ఉద్యోగాలు రీత్యా రావాల్సిన ఇంక్రిమెంట్లు కానీ, లేకపోతే ధనలాభం కానీ, వ్యాపార రీత్యా రావాల్సిన ధనం కానీ, లేకపోతే కాంట్రాక్టులు రీత్యా రావాల్సిన ధనం కానీ, గవర్నమెంట్ నుంచి రావాల్సిన ధనం కానీ ఇవన్నీ మీకు అద్భుతంగా కలిసి వస్తాయి. మీ మాట తీరుకు అందరూ ఆకర్షితులవుతారు. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. నూతన ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. తర్వాత పదవిలో ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ మంచిగా కలిసి వస్తాయి. తర్వాత స్నేహితుల వల్ల మంచి సంపాదన అవకాశాలు ఏర్పడతాయి. ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ బాగా చేస్తారు. తర్వాత బాగా అనలైజ్ చేసి మంచిగా మీరు తీసుకునే ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్ వల్ల లాంగ్ రన్లో చాలా చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. సో విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా శుభ పరిణామాలు ఏర్పడతాయి. నెక్స్ట్ ధనురాశి.
సో ధనురాశి వారికి భాగ్యాధిపతి అంటే లక్ సంబంధించి దైవబల స్థానాధిపతి, లక్కీ హౌస్ అనేసరికి తొమ్మిదవ స్థానం భాగ్యస్థానం. భాగ్యం అంటే ఇంకంతా లక్కి సంబంధించి. ఇంకా సప్తమాధిపతి దశమాధిపతి బుధుడు ఇక్కడ జన్మంలోకి అంటే వచ్చి రవితో కలవటం వల్ల విశేష యోగదాయకంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు ఇచ్చే అద్భుతమైన ఫలితాలు చూస్తారు. జాబ్లో మార్పు కోసం ట్రై చేసేవారికి మంచి జాబ్ లభిస్తుంది. విదేశీ ఉద్యోగం కానీ విదేశీ వివాహ సంబంధాలు కానీ చూసుకునే వారికి మంచి అవకాశాలు కలిసి మంచిగా కలిసి వస్తుంది. ఇంకా చాలా దైవబలం తోడుండటం వల్ల ప్రతి ఒక్క విషయానికి మీకు ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ విజయాలు చూస్తారు. తర్వాత రవి బుధుల కలయిక, కేంద్ర కోణాధిపతుల కలయిక వల్ల వృత్తి అంటే మంచి పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి ఉద్యోగం కానీ లేదా ఐఏఎస్, ఐపీఎస్ వంటివి ప్రిపేర్ అయ్యేవారు, కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేవారికి చాలా మంచి అవకాశం కలిసి వస్తుంది. ప్రజా జీవితంలో ఉన్నవారికి, పాలిటిక్స్లో ఉన్నవారికి మంచి పదవి లభించడానికి మంచి అద్భుతమైన అవకాశం కలిసి వస్తుంది. మంచి గురువు దొరుకుతాడు. విదేశీ ప్రయాణాలు, విదేశాలు వెళ్ళి జాబ్ చేయాలన్న మీ కోరిక కూడా నెరవేరుతుంది. విశేషమైన ధనలాభం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు విశేషంగా చేయగలుగుతారు. నెక్స్ట్ మకర రాశి. మకర రాశి వారికి ఆరు తొమ్మిది స్థానాలపతి అధిపతి బుధుడు పన్నెండవ స్థానంలోనూ, ఎనిమిదవ స్థానాధిపతి బుధుడు రవి పన్నెండవ స్థానంలోకి రావటం వల్ల విపరీత రాజయోగం ఏర్పడుతుంది. అంటే కొద్దిగా స్ట్రెస్ ఉండి తర్వాత చాలా దాన్ని మీరు తట్టుకుని సక్సెస్ అవటం వల్ల జీవితంలో చాలా చాలా ముందుకెళ్తారు. విదేశాల్లో విద్యా, ఉద్యోగం, వ్యాపారం, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్ బిజినెస్ వంటివి కలిసి వస్తాయి. తర్వాత బంధువుల రీత్యా కానీ లేకపోతే మెడికల్ ఎక్స్పెన్సెస్ కానీ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్స్పెన్సెస్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. తర్వాత ఇంకా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. టైంకి అంటే ఎక్కువ హై క్యాలరీ డైట్ తీసుకోకుండా, స్లీప్ డిస్టర్బెన్స్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. హై క్యాలరీ డైట్ తీసుకోకుండా కొద్దిగా యోగా, మెడిటేషన్, ఎక్సర్సైజ్ వంటివి చేయటం, తర్వాత వాకింగ్ వంటివి చేయటం, తర్వాత కొద్దిగా వీలైనంత సాత్విక ఆహారం తీసుకుని మంచిగా నిద్ర డిస్టర్బ్ అవ్వకుండా మంచిగా చూసుకోవటం వల్ల ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటుంది. సో రవి బుధులు ఇద్దరికి పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణం కానీ నారాయణ స్తోత్రం కానీ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత ఆదివారం నాడు ఆవుకి చపాతీలు తినిపించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ కుంభరాశి. సో కుంభరాశి వారికి రవి బుధులు ఇద్దరు, రవి సప్తమాధిపతి, బుధుడు పంచమాధిపతి, ఇద్దరు కలయిక మంచి కేంద్ర కోణాధిపతి రాజయోగం. ఇది పదకొండవ స్థానంలో ఏర్పడుతుండటం మూలంగా అనేక రకాలుగా ఆదాయం రావటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. తర్వాత మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ వల్ల, అంటే ఇప్పుడు వచ్చిన ఐడియా లేకపోతే ఇప్పుడు వచ్చిన ప్రారంభించే మీరు వృత్తి ఉద్యోగాల వల్ల, విశేషంగా వ్యాపారం వల్ల భవిష్యత్తులో చాలా చాలా అద్భుతంగా సంపాదించగలుగుతారు. ఇంకా స్నేహితుల వల్ల విశేషమైన మేలు జరుగుతుంది. మీ ప్లానింగ్కి తగ్గట్టు ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. ఇంకా మంచి వివాహ సంబంధాలు కోరుకునే వారికి వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. ప్రేమ వ్యవహారంలో ఉన్నవారికి మంచి అంటే ప్రేమ పెళ్లి వరకు వెళ్తుంది. తర్వాత ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. ఇంకా మంచి ప్రజా జీవితంలో ఉన్నవారికి మంచి పదవి వస్తుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించి విద్యార్థులు కానీ లేకపోతే గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసేవారు పోటీ పరీక్షల్లో విజయం సాధించి మంచి జాబ్ సంపాదించడానికి అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. మీ క్రియేటివిటీ ఆల్ టైమ్ హై ఉంటుంది. తర్వాత ఇద్దరు పంచమ స్థానాన్ని కూడా చూస్తుండటం వల్ల సంతానం యొక్క అభివృద్ధి చాలా అనుకూలంగా ఉంటుంది. నెక్స్ట్ మీనరాశి. సో మీనరాశి వారికి ఆరో స్థానాధిపతి రవి పదవ స్థానంలో ఉన్నాడు. తర్వాత నాలుగు ఏడు స్థానాల అధిపతి బుధుడు పదవ స్థానంలోకి రావటం వల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. ప్రమోషన్, ఇంక్రిమెంట్ లేదా పదవి, ఇంకా అవార్డులు, రివార్డులు అందుకుంటారు. రాజకీయాల్లో ఉన్నవారికి మంచి పదవి లభించడానికి అవకాశం ఉంటుంది. ఉండేదాన్ని బట్టి ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి, ధనలాభం, సంఘంలో ఉన్నత స్థితిలో ఉన్నవారితో పరిచయాలు, తర్వాత బాసులు చాలా అనుకూలంగా ఉంటారు. అధికారుల వల్ల అంటే గవర్నమెంట్ అధికారుల వల్ల మేలు జరుగుతుంది. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. సడన్ ఆకస్మికంగా మీకు అంటే ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఇక్కడ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కొంతవరకు దెబ్బతినే అవకాశం ఉంది. ఈ విషయం జాగ్రత్తగా చూసుకోవాలి. డిఫరెంట్ టైం జోన్స్లో పనిచేయాల్సి రావటం, తర్వాత కొద్దిగా ఎక్కువ స్ట్రెచ్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఇక్కడ మొత్తానికి మీనరాశి వారికి వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా అద్భుతమైన అవకాశం కలిసి వస్తుంది. అయితే ఈ వీరిద్దరి కలయిక వ్యాపార జీవితంలో భాగస్వాములతో కానీ లేదా వైవాహిక జీవితంలో కానీ కొద్దిగా పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా వృత్తి ఉద్యోగాల రీత్యా ఒకరొక చోట ఒకరొక చోట పనిచేయాల్సి రావటం లేదా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావటం వల్ల కొద్దిగా వైవాహిక జీవితంలో కానీ వ్యాపార జీవితంలో వ్యాపారంలో భాగస్వామ్యంలో కానీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ రవి బుధులకు పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో నా ఛానల్లో మెంబర్గా జాయిన్ అనుకున్న వారికి మెంబర్గా జాయిన్ అయితే విశేషమైన బెనిఫిట్స్ ఉంటాయి. తర్వాత చాలా మంచి ఆఫర్స్ ఉంటాయి. సో జాయిన్ అవ్వాలనుకున్న వారు జాయిన్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మీరు మెంబర్షిప్ తీసుకోవచ్చు. సో శుభమస్తు.